Hi guys, welcome back to my channel Chaitra Penubolu. ఈరోజు వచ్చేసి నా వార్డ్రోబ్ టూర్లో ఉన్న కొన్ని డ్రెస్సెస్, నాకు ఇష్టమైన డ్రెస్సెస్ చూపించబోతున్నా. ఫస్ట్ డ్రెస్ వచ్చేసి ఈ టాప్ అన్నమాట. ఇది ఫస్ట్ డ్రెస్ వచ్చేసి ఈ white cream colour top friends. ఇది నాకు చాలా ఇష్టం. వైట్ నెట్ డిజైన్ వచ్చింది. ప్యాంట్ కూడా బార్డర్ డిజైన్ వచ్చింది. సెకండ్ డ్రెస్ వచ్చేసి ఇది వినాయక చవితికి కొనుక్కున్నాను. చాలా బాగుంది. వర్క్ వచ్చింది, గోల్డెన్ డిజైన్స్, ఇంకా ఫుల్ హెవీగా ఉంది. నా ఫేవరెట్ డ్రెస్ కూడా. ఫ్రంట్ అండ్ బ్యాక్ డిజైన్ వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా వచ్చింది. ఫ్రంట్ అండ్ బ్యాక్ డిజైన్స్ కూడా వచ్చాయి. ఇప్పుడు థర్డ్ డ్రెస్ ఫ్రెండ్స్. ఇది red and green colour with white mixed వచ్చింది, కాంబినేషన్ వచ్చింది. ఇది శిల్పారామంలో మా డాడీ కొను కొనిచ్చాడు ఫ్రెండ్స్. ఈ డ్రెస్ ఏమో ఫ్రంట్ కట్ ఇలా ఇచ్చాడు ఫ్రెండ్స్. ఇవేమో బుట్ట చేతులు ఇచ్చాడు, వెనకాలేమో తాళ్ళు కట్టుకోవడానికి ఫ్రెండ్స్. చాలా బాగుంది కదా.
దగ్గర పెట్టుకో.
ఫోర్త్ డ్రెస్ వచ్చేసి నా దగ్గర చాలా గ్రీన్ డ్రెస్సెస్ ఉన్నాయి. ఇది బ్లాక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది ఫ్రెండ్స్. లాంగ్ ఫ్రాక్ అని లాంగ్ ఫ్రాక్స్ మోడల్గా వచ్చాయి ఫ్రెండ్స్. ఇది ఫిఫ్త్ డ్రెస్ వచ్చేసి ఇది నార్మల్గా వైట్ ఫ్రాక్, వైట్ డ్రెస్ అన్నమాట. ఇది ఫ్లవర్స్, ముందన్ని ఫ్లవర్స్ వచ్చాయి, వెనకాల ప్లెయిన్గా ఇచ్చాడు. స్టార్ నెక్ ఇచ్చాడు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఈ బ్లాక్ డ్రెస్ వచ్చేసి ఏంటంటే ఇది మొత్తం ఫ్లవర్స్ డిజైన్స్ వచ్చాయి. ముందు ఇలా వచ్చింది. దీన్ని బూటీ వర్క్ అంటారు. స్టార్ నెక్ కూడా వచ్చింది. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి చాలా బాగుంటుంది, గ్రాండ్గా కూడా ఉంటుంది.
ఇది బ్లూ.
ఇది పింక్ డ్రెస్ ఫ్రెండ్స్.
ఇది ఇది ఫిఫ్త్.
వైట్ పర్ల్స్ డిజైన్తో వచ్చింది. ఈ ఒక్క డ్రెస్ వేసుకుంటే చాలు, ఎలాంటి జ్యువెలరీస్ అవసరం లేదు.
ఇది డ్రెస్ ఇది బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది నాకు కొన్నాను. ఇది నా బర్త్డేకి తీసుకున్నాను. నెక్ డిజైన్ ఇంకా హ్యాండ్స్ నెట్వర్క్ వచ్చింది. ఈ కలర్ వచ్చేసి డార్కిష్ మెగందా కలర్. ఈ డ్రెస్ వచ్చేసరికి మా మమ్మీ కుట్టింది అనమాట. ఇట్లా చున్నీ వచ్చింది, ఇట్లా సైడ్కి ఫ్లవర్ డిజైన్ వచ్చింది ఫ్రెండ్స్. ఇలాగా ఇది కూడా మా మమ్మీ కుట్టిందనమాట. ఇది డ్రెస్ వచ్చేసింది. ఇది ఫుల్ హ్యాండ్స్ ఇచ్చారు. ఇది ఇది షైనింగ్ వచ్చింది. ఇది షైనింగ్ వస్తుంది అనమాట. మిడిల్ మిడిల్ చం ఈ డ్రెస్ వచ్చేసి మా అక్క గిఫ్ట్గా ఇచ్చిందనమాట. ఈ దుపట్టా కూడా చాలా బాగుంది కదా, ఫ్లవర్స్ వచ్చి చాలా బాగుంది ఫ్రెండ్స్. నెట్ డిజైన్ వచ్చింది ఫ్రెండ్స్, బాగుంది ఫ్రెండ్స్. Thanks for watching.